ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. విశాఖలో బ్లాక్ కరెన్సీ కలకలం రేపింది. నల్ల కరెన్సీని చలామణి చేస్తున్న మాఫియా ఒకటి పట్టుబడింది పోలీసులకి. నల్ల కాగితాలను కరెన్సీ నోట్లుగా తయారు చేస్తామని బురిడీ కొట్టించే ప్రయత్నం చేశారు ఈ దుండగులు. ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధి కాకాని నగర్లో భారీగా బ్లాక్ కరెన్సీని కూడా పట్టుకున్నారు. మోసం చేసేందుకు ప్రయత్నించిన ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు ఎయిర్పోర్ట్ పోలీసులు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సింది. ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. విశాఖలో బ్లాక్ కరెన్సీ కలకలం రేపింది. నల్ల కరెన్సీని చలామణి చేస్తున్న మాఫియా ఒకటి పట్టుబడింది పోలీసులకి. నల్ల కాగితాలను కరెన్సీ నోట్లుగా తయారు చేస్తామని బురిడీ కొట్టించే ప్రయత్నం చేశారు ఈ దుండగులు. ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధి కాకాని నగర్లో భారీగా బ్లాక్ కరెన్సీని కూడా పట్టుకున్నారు. మోసం చేసేందుకు ప్రయత్నించిన ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు ఎయిర్పోర్ట్ పోలీసులు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సింది.